మీ అందరు మానిటర్ చేయలేక నేను చేస్తున్నాను నా అక్క అదే అంటాను అసలు ఏం నువ్వు చేసే పని నేను బ్రతకని ఎవరా ఇంకా ఆడుతున్నాను సంపకందంటున్నారు వచ్చిన దగ్గర తప్పు నా కొడతాని పంట నేర్పిస్తున్నారు పోలా మీకంటే పెద్ద ఇంట్లో పుట్టిందాన్ని చెత్త నా కొడుకు చెత్త పుట్ల పుట్టి కూడా ఆశాలు వేస్తారు దేని మంకిర అడుక్కు తింటాం స్టర్ మీ అందరు మానిటర్ చేయలేక నేను చస్తున్నాను మా అక్క గొచ్చిన అదే అంటాను అసలు ఏం నువ్వు చేసే పని నేను గాడుతున్నాను సంఖుగా ఉంటున్నారు వచ్చిన దగ్గర తప్పు నా కొరక రోడ్డు పని అయితే దాని పని నేర్పిస్తున్నారు మీ సూపర్ మంచా పోరా మీకంటే పెద్ద ఇంట్లో పుట్టిందా చెత్త నా కొడుతున్న చెత్త పుట్ల పుట్టి కూడా ఆశాలు వేస్తారు దేని మంకి అడుక్కు తింటాం మీ అందరు మానిటర్ చేయలేక నేను చస్తున్నా మా అక్క కూర్చున్న అదే అంటాను అసలు ఏం నువ్వు చేసే పని నేను బ్రతకర్ ఎవర గాడుకున్నాను సంభకం అంటున్నారు వచ్చిన దగ్గర తప్పు నా నేర్పిస్తున్నాటి పోల పోల మీకంటే పెద్ద ఇంట్లో పరా దాన్ని చెత్త నా కొడుతున్న చెత్త పుట్ల పుట్టి కూడా ఆశాలు వేస్తారు దేని మంచిరకు తింట